అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలోని కల్వరి అపోస్తలిక్ చర్చ్లో బుధవారం సెమీ క్రిస్మస్ వేడుకల church bishop doctor M John Paul ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా Andhra Pradesh bishops association chairman doctor Yelamanchili Praveen పాల్గొన్నారు. ముఖ్య అతిథి బిషప్ డాక్టర్ ప్రవీణ్ మీడియాతో మాట్లాడుతూ యేసుక్రీస్తు నిజమైన దేవుడుగా ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయని గుర్తు చేశారు. క్రీస్తు పూర్వం క్రీస్తు శకంగా క్యాలెండర్ రూపొందిన ఘనత క్రైస్తవ మతంకే ఉందన్నారు. ప్రపంచ క్రైస్తవులకు శుభాకాంక్షలు తెలిపారు. క్రైస్తవ పరిశుద్ధ గ్రంథం బైబిల్ ప్రకారం యేసుక్రీస్తు ఆగమన కాలం ప్రకారం నవంబర్ 30 నుంచి క్రిస్మస్ వేడుకలు ప్రారంభిస్తామని పేర్కొన్నారు. ఈ వేడుకల్లో పలు క్రైస్తవ సంఘాలు, ఆ సంఘాల దైవ సేవకులు pastor M Anil Paul, bishops doctor Ganji Israel George, K A Paul, reverend Sudheer, A Shyam, P తిమోధీలు పాల్గొన్నారు.
52లో భారతదేశం వచ్చినప్పుడు అద్భుతాలు మహత్కార్యాలు చేస్తూ లాస్ట్ రోజు మీటింగ్లో ఈరోజు పిల్లలు లేని వాళ్ళకి నేను ప్రార్థన చేస్తానన్నారు. అప్పటికే కమ్యూనిస్ట్ విడిచిపెట్టి, నాన్నగారు టీచర్కి విడిచిపెట్టి, నీ పని విడిచిపెట్టి నా పని చేయని ప్రభు పిలిస్తే సేవకు వచ్చారు, పిల్లలు లేరు. అప్పుడు ఆయన చేత ప్రార్థన చేయించుకుంటే నీకు ఒక మగపిల్లోడు పుడతాడు, రెండవది సేవకు సమర్పించు, ఒక ప్రత్యేకమైనటువంటి భయంకరమైన శోధన కూడా శారీరకంగా కడుగుతుంది, అద్భుతం జరుగుతుంది అని 3 ప్రవచనాలు చెప్పినప్పుడు నేను పుట్టాను. ఆయన పేరు నాకు పెట్టాడు జే జార్జ్ పాపఫ్. ప్రస్తుతానికి ఈ బిషప్స్ డయాస్కి నేను ఆంధ్రప్రదేశ్ కమిటీలో కోర్ మెంబర్గా ఉన్నాను. మా యొక్క సంఘ సహవాసం పేరు ప్రేయర్ హౌస్. ప్రేయర్ హౌస్ అది మినిస్ట్రీస్గా విస్తరించబడి కొన్ని సాంఘిక కార్యక్రమాలతో ప్రభువుని గణపరుస్తూ ఉన్నాం. దేవుని దయా సంకల్పంలో లాస్ట్ ఇయర్ ఇంచుమించుగా ఉన్నాడు.
మీరు మీ దాసులను తోడుకుని వచ్చారు. కల్వరి అపోస్తలిక్ చర్చ్లో ప్రియులు జాన్ పాల్ గారు నడిపిస్తున్న ఈ సహవాసంలో మమ్మల్ని అందరినీ సమకూర్చిన మీ ప్రేమకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రియులు, నేటి దినం వాక్య సందేశం అందించడానికి తిరుపతి ప్రాంతంలో నుంచి మా మధ్యకు తోడ్కొని వస్తున్న మీ దాసులు దైవజనులు యలమంచిలి ప్రవీణ్ గారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. వాళ్ళకు మీ క్షేమాన్నిచ్చి భద్రతనిచ్చి మా మధ్యకు సకాలంలో తోడ్కొని వచ్చిన మీ ప్రేమకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. ముందుగా ప్రియులు బిషప్ డానియల్ గారిని నిలవబెట్టి మాతో మీరు చక్కటి సందేశం అందించుటకు సహాయం చేశారు. క్రిస్మస్లో ఉండిన ఆ గొప్ప ఆశీర్వాదకరమైన నాలుగు విషయాల గురించి వాక్యముందని.
యేసయ్యా. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా.
క్రిస్మస్ అంటే సంతోషకరం, క్రీస్తు పుట్టాడని. అదేవిధంగా క్రీస్తు ఎవరిని ఎన్నుకుంటాడు, దానికి ఉండాల్సినటువంటి క్వాలిటీస్ ఏమి, దేవుడు ఎవరిని అద్భుతంగా వాడుకుంటాడు, వారి దగ్గర అద్భుతాలు చేస్తారనేటటువంటి అంశం పైన ఈరోజు ప్రసంగించనున్నాను. తగ్గింపు గుణం ఎవరికైతే ఉంటుందో వారినే మరి దేవుడు ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో మరియమ్మ, ఇప్పుడు మరియనేమి, యోసేపునేమి, గొర్రెల కాపరినేమి, ప్రతి ఒక్కరూ ఎంత తగ్గింపు గుణం ఉంటే అంతగా హెచ్చించినట్లు ఈ లోకానికి మరి రక్షకుడిని తీసుకుని వచ్చే కార్యక్రమంలో ఎంతో మరెంతో ఎన్నిక లేని వారిని దేవుడు ఎన్నుకొని అద్భుతాలు సృష్టిస్తాడని, అదే సమయంలో ఈ లోకంలో మనం అందరం జీరోస్, ఈ జీరోస్ని దేవుడు హీరోగా.